mangalagiriలో ప్రముఖ సైంటిస్ట్ నీలి కృష్ణ రాజేంద్రకు అభినందన కార్యక్రమం జరిగింది. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiri చింతక్రింది కనకయ్య ఉన్నత పాఠశాలలో 1982లో 10వ తరగతి చదివిన పూర్వ విద్యార్థులు తమ బ్యాచ్ విద్యార్థి ప్రముఖ సైంటిస్టు నీలి కృష్ణ రాజేంద్రను సత్కరించారు. అధునాతన మధ్యస్థ పోరాట విమానాలను రూపొందించడం, డిజైన్ చేయడం, నిర్మించడంలో ఆయన సాధించిన అద్భుతమైన విజయానికి గాను స్వస్థలంలో ఈ అభినందన సత్కార కార్యక్రమం ఏర్పాటు చేశారు. ప్రస్తుతం కృష్ణ రాజేంద్ర బెంగళూరులోని Aeronautical Development Agency, Department of Defence, Ministry of డిఫెన్స్లో AMCA project డైరెక్టర్గా ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. కృష్ణరాజేంద్ర తల్లిదండ్రులు నీలి గుణేశ్వరరావు, విజయకుమారి. వీరు విశ్రాంత ఉపాధ్యాయులు. వీవర్స్ కాలనీలో నివాసం ఉంటారు. దేశం గర్వించే స్థాయిలో బాధ్యతలు నిర్వహిస్తున్న తమ బ్యాచ్ విద్యార్థి కృష్ణ రాజేంద్రను సముచిత రీతిన సత్కరించేందుకు గాను 1982 బ్యాచ్ 10వ తరగతి పూర్వ విద్యార్థుల ఆర్గనైజింగ్ కమిటీ సభ్యులు తాడికొండ తిరుమలరావు, రావెల శ్రీనివాసరావు, కె సీతారామప్రసాద్, డాక్టర్ తాడిపర్తి శ్రీనివాసరావు, దామర్ల కుబేరస్వామి, ఉడతా వెంకటేశ్వర్లు, వాల్మీకి శ్రీనివాసరావు, దేవుళ్ల పుల్లయ్య, దామర్ల వీరాంజనేయులు, గంగాధర్ రెడ్డి, గోలి శ్రీకృష్ణదేవరాయలు తదితరులు ఆదివారం స్థానిక శ్రీ భద్రావతి సమేత భావనఋషి స్వామి కళ్యాణ మండపంలో నీలి కృష్ణ రాజేంద్రకు ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ శాసనసభ కమిటీ కార్యదర్శి కోనేరు సురేష్ బాబు, గౌరవ అతిథిగా ప్రముఖ సాహితీవేత్త బండ్ల మాధవరావు విచ్చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి సురేష్ బాబు మాట్లాడుతూ, ఎప్పుడో 40 సంవత్సరాల క్రితం కలిసి చదువుకున్న పూర్వ విద్యార్థులు నాటి తమ సహచర విద్యార్థి అయిన నీలి కృష్ణ రాజేంద్రకు సత్కారం చేయడం అభినందనీయమన్నారు. భారత రక్షణ రంగం త్రివిధ దళాలలో వైమానిక దళం కీలకమైనది. వాయుసేన అంబుల పొదిలో ఒక ఆయుధాన్ని తయారు చేయడం అంటే కృష్ణ రాజేంద్రను గౌరవించడం కాదు, వారి గురించి మాట్లాడడం ద్వారా మనల్ని మనం గౌరవించుకోవడమని అన్నారు. భారతదేశ రక్షణ రంగంలో ప్రముఖ పాత్ర వహిస్తున్నటువంటి AMCA project డైరెక్టర్గా విశేషమైన సేవలు అందిస్తున్న కృష్ణ రాజేంద్రను ఈ విధంగా తాను కలుసుకోవడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. అనంతరం కృష్ణ రాజేంద్ర దంపతులను వేద ఆశీర్వచనాలు, మేళ తాళాల నడుమ పూర్వ విద్యార్థులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా కృష్ణ రాజేంద్ర తల్లిదండ్రులు తమ గురువులైన గుణేశ్వరరావు, విజయకుమారి దంపతులను కూడా సత్కరించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ కార్యక్రమానికి నాటి గురువులను కూడా ఆహ్వానించడం విశేషం. సన్మాన గ్రహీత కృష్ణ రాజేంద్ర మాట్లాడుతూ తన జీవితంలో నేడు మరుపురానిదని, తన సహచర విద్యార్థులు తన పట్ల కనబరిచిన అభిమానం ఎంతో గొప్పదని పేర్కొన్నారు.
mangalagiri వాస్తవ్యులు ఇదే స్కూల్లో చదవటం, వారి సహాధ్యాయులందరూ వారి క్లాస్మేట్స్ అందరూ కలిసి ఈరోజు వారి చిరు సత్కారం చేయటం చాలా అభినందనీయం.
ఎప్పుడో 40 సంవత్సరాల క్రితం క్లాస్మేట్లు అందరూ కలిసి ఇప్పటికీ 40 సంవత్సరాల తర్వాత కూడా కలిసి ఉండటం చాలా గొప్ప విషయం. అందుకు మీ అందరినీ అభినందిస్తున్నాం. అదేవిధంగా వారి తండ్రి గారు గుణేశ్వరరావు గారు, వారి సహాధ్యాయులు, అప్పుడు పనిచేసినటువంటి, అప్పుడు బోధించినటువంటి టీచర్లు కూడా ఈ కార్యక్రమాన్ని పిలిచారు. మీ అందరికీ వారిని పిలవటం ద్వారా మీ గౌరవం, మీ మర్యాద ఇనుమడించిందని నేను భావిస్తున్నాను. రెండోది, ఈ భారతదేశంలో రక్షణ రంగంలో వైమానిక త్రివిధ దళాల్లో వైమానిక దళం ఒక ముఖ్యమైనది. అన్నిటికంటే ముఖ్యమైనది అదే ఉపరితలం దళం. దానికి సంబంధించి అత్యంత వేగంగా వెళ్ళి శత్రువులు వెంటాడి వేటాడి అటువంటి వాయుసేనలో ఒక అమ్ముల పొదిలో ఒక ఆయుధాన్ని తయారు చేయటం అనేది కృష్ణరాజేంద్ర గారిని మనం వారిని గౌరవించడం కాదు, వారి గురించి మాట్లాడుకోవటం ద్వారా మనమే గౌరవించుకోవటం. ఎందుకంటే నేను సరే ఎట్లాగూ మన ఊరు అని చెప్పి మన mangalagiri అని అనుకున్నా వారు భారతదేశానికి ప్రతినిధి, భారతదేశ రక్షణ రంగంలో ప్రముఖ పాత్ర వహిస్తున్నారు. మనందరం ముందు భారతీయులు, తర్వాతే ఏ భాష అయినా, ఏ ప్రాంతమైనా, ఏ రాష్ట్రమైనా. కాబట్టి మనందరం ముఖ్యంగా ఇటీవల ఒక వారం రోజుల క్రితం జరిగిన సంఘటన, మన తోటి భారతీయుల్ని బయటి ఉగ్రవాదులు వచ్చి చంపివేయటం అనేది చాలా దురదృష్టకరం. దానికి అందరం బాధపడుతున్నాం.
కొంచెం నాకు సిగ్గుగా అనిపించినటువంటివి. రాజేంద్ర గారి గురించి దాదాపు ఈ 15-20 రోజుల నుంచి సీతారాం నాతో చాలాసార్లు చాలా విషయాలు షేర్ చేసుకుంటూ వచ్చారు. సో రాజేంద్ర గారు రక్షణ రంగంలో చేస్తున్నటువంటి కృషి ఏదైతే ఉందో దాన్ని మనం అంటే యాజ్ ఏ ఇక్కడ ఉన్నటువంటి సహచరులుగా, సహవాసులుగా, మిత్రులుగా మనం చాలా చాలా ఆనందించాల్సినటువంటి సందర్భం. ఆ సందర్భంలో రాజేంద్ర గారిని పిలిచి ఇక్కడ ఈ చిన్ని ఇది నిజానికి సంతోషాన్ని, అంటే ఆయన అచీవ్ చేసినటువంటి ఏదైతే ఉందో దాన్ని అందరం షేర్ చేసుకోవడం కోసం ఇటువంటి సమావేశం ఏర్పాటు చేయటం, దీని వెనుక మీరందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడం అనేటటువంటి చాలా చాలా నాకైతే చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంది.
మా ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు ముందుగా మా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అతి ముఖ్యుల్లో ఈ కార్యక్రమానికి ఒంటరి అయి తానే ఇది అయి నడిపించినటువంటి సీతారాం ప్రసాద్, రావల్ శ్రీనివాస్, తిరుమల డాక్టర్ శ్రీనివాసమూర్తి, ఇందుర్తి వెంకటేశ్వర్లు, వీళ్ళందరికీ ఇదే కాకుండా ఈ కార్యక్రమానికి తోడ్పాటు ఇచ్చినటువంటి మిత్రులు అందరూ, గంగాధర్ రెడ్డి కానివ్వండి, ఆంజనేయులు కానివ్వండి, పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు. ఇది మా జీవితంలో, నా కాదు, మా జీవితంలో మర్చిపోలేని మధుర స్మృతి ఈ ఒక్కరోజు ఏప్రిల్ 27, 2025.